అగ్ని అనాలసిస్కి స్వాగతం నేను మీ రామకృష్ణ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం నాయకులకు సంబంధించిన ముఖ్యమైన నాయకుల మధ్య మాటల తుడాలు పెళ్తున్నాయి ముఖ్యంగా వినాయక చవితి ఉత్సవాలకు సంబంధించి హోంమంత్రి అనిత ఇచ్చిన ఒక స్టేట్మెంట్ వివాదాస్పదమైంది హైట్ను బట్టి చలనాలు కట్టాలి రోజుకు మైక్కు వంద రూపాయలు లెక్కన కట్టాలి మూడు అడుగులుంటే ఇంత డబ్బులు కట్టాలి ఆరు అడుగులుంటే ఇంత డబ్బులు కట్టాలంటూ ధరలు పెట్టడం పట్ల బీజేపీ నాయకురాలు సినీ నటి మాధవిలత లత మండిపడ్డారు ప్రతి వారికి హిందూ పండుగలు గుర్తొస్తాయంటూ ఈ సందర్భంగా ఆమె వ్యాఖ్యానించారు హోంమంత్రి అనిత చేసిన ఏదైతే ఒక స్టేట్మెంట్ ఉందో దాన్ని ఆమె వైరల్ చేశారు అదేవిధంగా రాష్ట్రం మొత్తంలో కూడా ఇప్పుడు అది వివాదాస్పదంగా మారింది హైట్ వినాయకుడు విగ్రహ విగ్రహం యొక్క ఎత్తును బట్టి ధరలు పెట్టడము ధరల వారీగా వసూలు చేయడం రోజువారీగా మైక్ వసూలు చేయడం ఇవన్నీ కూడా చాలా బాలక్రమ అంటూ మాధవ్లు చేసిన స్టేట్మెంట్ కూడా చాలా పబ్లిక్లో గా మారుతుంది వారిద్దరు కూడా ఏమన్న చూద్దాం వినాయక చవితి సంబరాలకి కానీ వినాయక చవితి పండగకి కానీ ఎక్కడ ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూసుకునే బాధ్యత కూడా మేము తీసుకుంటున్నాం అలాగని బియాండ్ దట్ రోడ్ల మీద పెట్టేది అవన్నీ కూడా ఒకసారి పర్మిషన్స్ ఇచ్చేటప్పుడు ప్రతి ఒక్కరు కూడా చూసుకుంటారు ఎక్కడ కూడా సామాన్యమైన ప్రజలకి కానీ ప్రజలు కూడా ఎటువంటి ఇబ్బందులు కలగకుండా చూసుకునే బాధ్యత కూడా ఈరోజు మేము తీసుకుంటాం ఉంటుందండి వాటికి కూడా ఏంటంటే మైక్ పర్మిషన్ ఒకవేళ కావాలనుకోండి ఎన్ని రోజులు మైక్ పెడతారో చూసుకొని దానికి ఒక హండ్రెడ్ రూపీస్ హైట్ని బట్టి హైట్ అబౌవ్ త్రీ ఫీట్ టు సిక్స్ ఫీట్ అనుకోండి దానికి ఏంటంటే ఇకో ఫ్రెండ్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్ అలాంటివి మనకి హైట్ అబౌ సిక్స్ ఫీట్ అయితే సెవెన్ హండ్రెడ్ రూపీస్ పడే అలా ఒక ఫీజ్ స్ట్రక్చర్స్ ఉన్నాయి ఆ చలనాలు కూడా మన దగ్గరలో నీ సేవా కేంద్రాల్లో కట్టుకుని ఆ చలనాన్ని కూడా అప్లోడ్ చేసేసుకొని ఇమీడియట్గా వాళ్ళనివర్సిటీ తీసుకొచ్చుకోవచ్చు నిఫ్టీ మెజర్స్ విషయంలో ఎక్కడ కూడా కాంప్రమైజ్ అయ్యే ప్రసక్తి లేదు సేఫ్టీ మెజర్స్ అక్కడ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ పొల్యూషన్ డిపార్ట్మెంట్ అదే విధంగా పోలీస్ డిపార్ట్మెంట్ ఎవరి వన్ అక్కడ ఐదు ఎట్టా అని తక్క ఏంది తిక్క అర్థం అవట్లేదా ఓసారి ఈ వీడియో చూడండి వంద మూడు వందల యాభై ఏడు వందలు యాదం పాటలు పడుకుంటున్నారు అర్థమవుతుందా ఓసారి ఒకవేళ కావాలనుకోండి రోజులు మైక్ పెడతారో చూసుకుని దానికి ఒక హండ్రెడ్ రూపీస్ హైట్ ని బట్టి హైట్ అబౌవ్ త్రీ ఫీట్ టు సిక్స్ ఫీట్ అనుకోండి దానికి ఏంటంటే ఈకో ఫ్రెండ్లీ 350 rupees. అలాంటివి మనకి హైట్ అబౌవ్ సిక్స్ ఫీట్ అయితే రూపీస్ ఇప్పుడు నేను మాట్లాడబోయే టాపిక్ అయితే చాలా మందికి కోపం తెప్పిస్తుంది ఎస్పెషల్ ఏంటంటే పొలిటికల్ పార్టీ వాళ్ళకి కోపం తెప్పిస్తుంది అనమాట అందులోనూ ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి పొలిటికల్ పార్టీ ఇప్పుడు మన హోమ్ మినిస్టర్ గారు అనిత గారు మాట్లాడారనమాట వెరీ అన్ఫార్చునేట్ ఏంటంటే ఈ అలయన్స్ ప్రభుత్వంలో మా పార్టీ కూడా ఉంది బీజేపీ అయినా సరే నేను తప్పుని తప్పు అని ఖండించి తీరతాను ఎందుకంటే నాకు పార్టీ కంటే ముందు దేశం ధర్మం అందులోను నా హిందూ ధర్మం தெ பிரிஹ பண்டக மீத படி ஏடவடமே தப்பா இங்க வேரே பணிதா ஏமா அனிதாரு உம் ஏன்மா பாடல் கணேஷ் மண்டபால வந்து ரூபாயலா அடுகு அடுக்கு மூணு வந்த யாபை ரூபாயா எக்கோரில పని చేయండి మామూలుగా మనకి చాలా మంది చనిపోతూ ఉంటారు రోజుకి వాళ్ళ మీద అంత కొంత చిల్లర చల్లుతూ ఉంటారు సో మీరు చెప్పండి ఇది కొంచెం చిల్లర కాదు ఇట్లా ఇంత ఒక కిలోమీటర్ కైతే అయితే వంద రూపాయలు చల్లండి ఆ ఇట్లా రెండు మూడు కిలోమీటర్లు అయితే మూడు వందల యాభై రూపాయలు చల్లండి మేము ఏరుకుంటాం వచ్చి మా స్టాఫ్ ని పంపిస్తాం అని పెట్టండి చాలా బాగుంటుంది మనకి ఏదన్నా కష్టం వస్తే భగవంతుడు చూసుకుంటాడు అంటే ఆ భగవంతుడికే ఈ రోజు కష్టం పెడుతున్నారు మీరు ఏం ప్రతి ఒక్కళ్ళకే హిందూ పండుగలు హిందూ పండుగలు వస్తే చాలు అసలు మీకు ఎందుకు ఇంత కడుపు అంటాం అసలు మాకు నిజంగా అర్థం కాదు ఇదే రూల్ మీరు క్రిస్టియన్స్ కి పెట్టండి ఇదే రూల్ మీరు ముస్లింస్ కి పెట్టండి తర్వాత హిందువులకు కూడా పెట్టండి మేము ఏమైనా అందరికీ సమానంగా రూల్స్ పెట్టండి రోజుకి ఐదు సార్లు నమాజ్ చేస్తూ ఉంటారు కదా వాళ్ళకి ఎప్పుడన్నా రూల్స్ పెడతారా మరి వాళ్ళకు కూడా నమాజ్ కి వంద రూపాయలు అని పెట్టాలి కదా గణేష్ మండపాల దగ్గర సాంగల్కి వంద రూపాయలు ఏంటి లేకపోతే క్రిస్టియన్స్ అర్ధరాత్రులు కూడా పెడుతూ ఉంటారు కదా నేను ఎవరిని కించపరచట్లేదు ఇక్కడ గుర్తు పెట్టుకోవాలి లో మనం తిట్టడానికి రెడీ అయిపోతుంటారులే కానీ ఆయన భగవంతుడికి ఏం పోలడానికి కష్టాలు వచ్చాయంట మాధవిలతో కష్టాలు వస్తే ఏంటి పెడితేడితే ఏంటి నాకేం వాళ్లకు సేమ్ రూల్స్ అప్లై చేసి మాకు కూడా సేమ్ రూల్స్ అప్లై చేయండి మేము వేస్తాం చిల్లర వేస్తాం ఏముంది ఎంతో మందికి అన్నదానాలు చేస్తూ ఉంటారు హిందువులు ఎంతో మందికి ప్రతిరోజు మండపాల దగ్గర ఓ ఎవ్వ బోల్డర్ని ప్రసాదాలు లేకపోతే ఇంకోటి ఇంకోటి అసలు మా పండగలంటేనే పది మందిని బతికించడానికి ఉండేటటువంటి వ్యవహారం అది ఒక వినాయక చవితి వస్తే మండపాలు వేసేటోళ్ళు ఏంటి మట్టి బొమ్మలు తయారు చేసేటోళ్ళు ఏంటి అసలు ఒకటేంటి అరటి ఇవి అవ్వచ్చు పత్రమ్ముకునేటోళ్ళు కావచ్చు పూలు పళ్ళు ఎన్ని ఎన్ని వ్యాపారాలు బతికిస్తూ ఉంటారు హిందువులు అట్లాంటిది మీ మొహాన్ని చిల్లరేయడానికి మాకేముంది మేము దాన్ని బిచ్చ వేస్తాం మేము అనాలసిస్